మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గతంలో ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా బడుగు బడిగిన బిడ్డలు కూడా ఉన్నత చదువులు చదువుకోవాలి, మరి రాష్ట్రం విడిపోయి కొత్త రాష్ట్రం ఏర్పడినప్పుడు కూడా ఇబ్బందులు ఉన్నా కూడా మరి పద్నాలుగు పంతొమ్మిదిలో బీసీ స్టడీ సర్కిల్స్ అన్నీ అమలుపరిచాం. చాలామంది విద్యార్థులకు కోచింగ్ ఇచ్చి వారి జీవితాల్లో వెలుగులు చూసామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి అదే విధంగా మళ్ళీ అధికారం రాగానే మరి ఇరవై నాలుగు ఇరవై ఐదులో కూడా మరి సివిల్ సర్వీస్ కోచింగ్ వంద మందికి ఇచ్చి ఎంతమంది మనం ఎలిజిబిలిటీతో విత్ ఆల్ అకామిడేషన్స్తో మనం ఇచ్చాం. ఎనభై మూడు మందికి పూర్తి మరి కోచింగ్ కూడా ఇచ్చి వాళ్ళు కూడా వివిధ రంగాల్లో సుమారుగా అన్ని రంగా అంటే ఇప్పుడు జరిగిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కొంతమంది వివిధ శాఖల్లో కూడా వారు కూడా ఎలక్ట్ అయ్యారు. దానితో పాటు మరి మెగా డిఎస్సి, మరి మెగా డిఎస్సి ఇరవై ఆరు జిల్లాల్లోనూ మెగా డిఎస్సి కోచింగ్ సెంటర్స్ పెట్టి మరి అందులో కూడా రెండు వందల ఎనభై ఒక్క మంది మన బీసీ వెల్ఫేర్ ద్వారా తీసుకున్న కోచింగ్ లో కూడా సెలెక్ట్ అయ్యారన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మళ్ళీ మరి ఇరవై ఐదు ఇరవై ఆరు కూడా రెండోసారి ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెండోసారి కూడా సెకండ్ బ్యాచ్ కూడా ఇప్పుడు వంద మందికి మరి కోచింగ్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. అదేవిధంగా ఆల్ అకామిడేషన్స్ ఇచ్చాం. సుమారుగా ఎనిమిది వందల అరవై నాలుగు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా ఏడు వందల ఇరవై మూడు మంది హాజరయ్యారు. అందులో మరి మరి సెలెక్ట్ అయిన వారు వంద మంది. ఈరోజే రిజల్ట్స్ కూడా అనౌన్స్ చేశాం. మరి ఫస్ట్ ర్యాంక్ వచ్చి నైన్టీ ఫోర్ పర్సెంట్ మరి శ్రీకాంత్ వచ్చి బీసీడి శ్రీకాంత్ వచ్చి నైన్టీ ఫోర్, అదే విధంగా వెంకట దుర్గా గణేష్ వచ్చి నైన్టీ టూ, అదే విధంగా మరి ఏడుకొండలు వచ్చి నైన్టీ పర్సెంట్, తాతయ్య నైన్టీ మార్క్స్, తాతయ్య వచ్చి బీసీఏ నైన్టీ మార్క్స్, అదేవిధంగా Y Venugopal B C A ninety marks, G Koteswararao B C A ninety marks. ఈ విధంగా వంద మందిని కూడా సెలెక్ట్ చేసాం. వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఈ నెల పద్నాలుగో తారీఖు నుంచి కోచింగ్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం అన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, వారికి కూడా కావాల్సిన అన్ని ఫెసిలిటీస్, ఒక పక్క అకామిడేషను, అది కూడా గర్ల్స్కి సపరేట్ బాయ్స్కి సపరేట్ కూడా అకామిడేషన్ కూడా ఏర్పాటు చేసి, మరి లా ఎక్సలెన్సీ వారి ద్వారా అనుభవమైన సంస్థ మరి వారి ద్వారా కూడా కోచింగ్ కూడా ఇస్తున్నామన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి అంతేకాకుండా మరి ఇది బీసీల ప్రభుత్వం అని చెప్పడానికి మరొక నిదర్శనం అన్న విషయం కూడా తెలియజేస్తూ.